ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. సో ఇక్కడ మన RRR లో మీకు అందరికీ తెలిసిందే ఏంటి అంటే మన దగ్గర ఏమేమి ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ వాళ్ళందరి డౌట్ ఏంటి అని అంటే, సో వీటికి డివైజెస్ యాడ్ చేసుకోవచ్చా, అంటే అవి ఎలా ఉంటాయి, అలా అవి ఎలా వర్క్ అవుతాయి, ఇవన్నీ డౌట్స్ వాళ్ళకి ఉన్నాయి. సో ఇప్పుడు నేను మీకు ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి, మన క్లాసిక్ మోడల్ కి డివైస్ అనేది యాడ్ చేసాము. సో ఈ డివైజెస్ అనేది ఇది డబల్ డివైజ్. సో మనకి ఇలా టూ అంటే రెండు పూసలు అయితే ఈ విధంగా వస్తాయి మనకి. ఒకటి వైట్, ఒకటి వచ్చేసి మనకి గోల్డ్. ఇది ఎంత ఎంఎం ఉన్నది అని అంటే చిన్న పూస వచ్చేసి 2.5 mm ఉంటది, పెద్ద పూస వచ్చేసి 3 mm వరకు ఉంటది. సో మనకి ఈ రెండు పూసలు వస్తాయి. అంతేకాదు దీంట్లో మనం కలర్స్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మన డివైజెస్ పెట్టాక ఎలా వర్క్ అయింది అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను. చాలా నీట్గా వస్తుంది, ఇంకా నీట్గా కూడా మనం చేయొచ్చు. సో ఈ డిజైన్స్ అనేది మీకు ఎక్కడా దొరకవు. ఎందుకు అని అంటే మేము మా డిజైనర్ తోటి మేము రెడీ చేయించి మరి ఇక్కడ మేము ఈ డిజైన్స్ అనేది వేస్తున్నాము. నేను మళ్ళీ చెప్తున్నాను, మేము ఎక్కడ డిజైన్స్ అనేది కాకుండా మా డిజైనర్ తోటి మేము రెడీ చేయించిన డిజైన్స్ మాత్రమే మేము సేల్ చేస్తున్నాము. సో ఈ డివైజెస్ కి ఈ డిజైన్స్ అంటే ఏ డివైజెస్ అయితే ఉంటాయో ఆ డిజైన్స్ మాత్రం మనం చేసుకోవచ్చు. చాలా మందికి ఇంకొక డౌట్ ఏంటి అంటే ఇక్కడ మనకి ఇక్కడ పెన్సిల్ పూస ఉంది కదా, సో దీంట్లో కలర్స్ అంటే ఈ పూసనేనా లేకపోతే పర్ల్స్ అలా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. సో ఇందులో మనం కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ లో కూడా మనం కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. సో దీంట్లో కలర్స్ మాత్రమే మనం చేంజ్ చేసుకోవాలి, మిగిలింది ఏవైనా కూడా సేమ్ ఇదే పూస అనేది వస్తుంది. సో ఇప్పుడు నేను మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను, చూడండి. చూసారు కదా ఈ డివైజెస్. సో మన RRR లో ఏ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నా కూడా ఈ డివైజెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇందులో కోడింగ్ ఉంటది అండ్ ఇంకా సీక్వెన్స్ కూడా ఉంటది. సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు డివైస్ గురించి అర్థమైంది అండ్ ఇది వర్క్ ఎలా చేస్తుంది అనేది కూడా అర్థమైంది కూడా. చాలా మంది ఫినిషింగ్ ఫినిషింగ్ అని అంటారు. మన RRR లో ఎంబ్రాయిడరీ మిషన్ మీద వేసిన వర్క్ అయితే చాలా అంటే చాలా ఫినిషింగ్ అనేది ఉంటది. మీరు అది చూసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంది, ఇంకేమైనా తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా, ఒకసారి మన RRR head office కి విజిట్ అవ్వండి. సో మన హెడ్ ఆఫీస్ వచ్చేసి మూసాపేట వై జంక్షన్ దగ్గర ఉంది, కూకట్పల్లి. సో ఇంకా ఒకవేళ ఇక్కడికి రాలేని వాళ్ళు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మన ఎంబ్రాయిడరీ మిషన్ల గురించి అండ్ డివైసెస్ గురించి అండ్ స్టిచ్చింగ్ మిషన్స్ గురించి, ఇంకా ఫ్యాషన్ డిజైనింగ్ గురించి, ఇలా మన దగ్గర మన RRR లో ఇవే కాదండి, మెటీరియల్స్ కూడా మేము మా కస్టమర్ల గురించి మేము తీసుకొచ్చాము. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అసలు మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అసలు ఏంటి RRR అని మీరు అనుకుంటున్నారా? వెంటనే ఒకసారి ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మీకు మేము పూర్తి వివరాలు అందిస్తాము. సో ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేను మీ Radhika. Thank you for watching.